శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎవరు రావద్దండి, మీరు కిందికి వెళ్ళాలంటే బయట నుంచి అడ్డుకోండి, లేకపోతే అటు నుంచి అటు వెళ్ళండి, అంతేగాని కిందకి లోపలికి రావద్దు. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! లెఫ్ట్ సైడ్ గిత్త బుడ్డ గిత్త, రైట్ సైడ్ గిత్త రాయలసీమ టైగర్. బాబ్ లోపలికి రావద్దు. కేవో కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం.
మో ఓమా ఓనా
కేవో కేక! ఆహాహాహా! రామస్వామి గారు లైన్ చెప్పేయండి వాళ్ళకి. రామస్వామి గారు
అడా ఆగన్నా.
నాకు రెండు లైన్లు ఉన్నాయి చూడండి, గమనించుకోవాలి. ఎనికి లైను ముందు అది సున్నం తుడిపేశారు, అది కాదు. ఆహా! రామస్వామి గారు సున్నం పోయండి, లైన్ సున్నం పోయండి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపరమందిని, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక! ఆహా! అన్న ఎద్దుల మధ్య ఎవరు రావద్దు, బయటకు పోవాలి, గమనించుకోవాలి. మరి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమనుద్దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు.
లైవ్ రావట్లేదు వీడియో. HARI ONGOLE BULLS YouTube వీడియోలో
ఆహా కేవో కేకా ఆహా.
వీడియో చూస్తే అప్లోడ్.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆహా కేవో కేకా ఆహా. రామస్వామి గారు సున్నం పోయిందండి అటు ఇటు. ఆహా కేకా లైన్ పూర్తిగా టచ్ కావాలి,
ఏ తమ్ముడు ఎనుకున్నాను రా.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాన్ని సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అలా బయటికి అలా దూరం మీరు. అదేనా దూరం ఉండాలి. ఆహా
పెద్దానా యో బయటికి రాయా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పమంది సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో
యో పక్కరా.
ఆహా! కేవో కేక
చేస్తలే చేస్తలే.
కేక! ఆహా! బొడ్డోడు కట్టాడంటే లెఫ్ట్ సైడ్ గిత్త ఒకసారి చూడండి. కేక!
అయ్యో తొలింగ కట్టిన జిత్తు
రామస్వామి గారు లైన్ చూసుకోవాలి, అక్కడ వాళ్ళకి లైన్ తెలియజేయండి.
తొలి ఎంత గొప్ప.
కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుప్పరమంది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా
ఆ తదుపరి జతగా కింది నక్షత్రారెడ్డి గారు పరిచయం రెడీగా ఉన్నారు.
వాటి పైన జాగ్రత్త వచ్చాయి. ఫస్ట్ దాని మైన కొత్తాయి.
ఆహా!
ఒకే బ్రహ్మాండంగా కూడా. మూడోది ఏది? సెకండ్ సారి కట్టిన లేవు ఇంకా.
మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నీదేనా అన్నది?
కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం.
అయితే అది విమానం.
ఆహా! కేవో కేక! ఆహాహా! కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపరమంది గ్రామం, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. కేవో కేక! ఆహా!
దాని ముందు సార్లు వస్తారు. నువ్వు నువ్వు ఎత్తదమ్మ నువ్వు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభుపాల్ రెడ్డి గారు గుంపరమంది సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. బొడ్డ గిత్త రాయలసీమ టైగర్ రైట్ సైడ్ గిత్త పేరు.
ఆహా! కెవ్వు కేక! ఆహా! పెద్ద ఆయన ఆగు.
అన్నా ఓ
అయ్యా, ఆయన కట్ట చూడయ్యా, ఆయన కట్ట చూడు, జాగ్రత్తగా ఉండమను.
అన్నా
తలడా దెబ్బ పడితే ఒకటి బై రెండు. సమయం పది నిమిషంలో ఉన్నది. లయం పూర్తిగా టచ్ కావాలి. ఆహా! కెవ్వు కేక! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానము రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయని ఆ రెండు కూడా నాలుగో రౌండ్ లో మొదటి స్థానానికైనా నలభై ఏడు సెకండ్లే వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో మొదటి రెండు స్థానాలు సమానంగా ఉన్నాయన్నమాట అప్పుడు. ఆహా!
మా మామా వీడికి రా స్వామి, వీడితోరా.
ఇల్లు రౌండ్ ఐదవ రౌండ్. కుందూరు రాంభూపాల్ గారు గుప్పరమందిని సిరివెల్ల మండలం నంద్యాల. అబ్బో, వేట మొదలైంది మరి. అబ్బో! ఆహా! కేవో కేక! ఆహా!
ఎంగి కట్టేదంటే
అవకాశం ఉండాలి. ఎద్దుల మధ్య ఎవరు కూడా రావద్దని గీత చూడండి. ఆహా! దూరంగా ఉండాలి, పెద్ద దూరం ఉండాలి. లైన్ మధ్య పగ్గాల సారథ్యం వహిస్తున్న వారిని కుందూరు రాంభూపాల్ గారు ముప్పై మందిని. రెండు జతలు ఉన్నాయండి. రోల ఐదో నెంబర్ కూడా వారి పెద్ద జత, ఇది చిన్న జత. ఆహా!
పెద్దనా పక్కరాయా.
వచ్చా వచ్చా నాయన అక్కడ వస్తలే.
కేక!
చూడలేదులే. అదే.
ఆహా!
ఒక్కరు తగులుతుంది ఏమో.
కేవో కేక. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా వస్తారా అన్న?
అవకాశం ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
వెనక్కి జరగండి యార్.
అన్న దయచేసి అయ్యా, మీ పేరు వెంకట సుబ్బయ్య యాదవ్, మాకు కూడా పేరు తెలియదు పూర్తిగా. కొద్దిగా వెనక్కి పంపించాలి. నువ్వు కూడా కమిటీ, నువ్వు ఇక్కడికి ఉండి కాదు, వాళ్ళని వెనక్కి పంపించాలి నువ్వు. ఆహా కేవో కేక, ఆహా ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగాలి. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. ఆహా కేవో కేక, ఆహా తొక్కు
పెద్దాయనా
తొక్కు తొక్కే. పోలీస్ శాఖ వారు వచ్చేస్తున్నాండి. ఇప్పుడు దాకా వారిని తెలుగుదేశాలు ఎవరు లేరు. మీరు దయవుంచి బయటకు వెళ్ళాలి సార్. గీతను బయటకు వెళ్ళాలి, డిస్టర్బ్ గా ఉంటుంది. పెద్ద గీతను బయటకు వెళ్ళాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా పెద్దగా దొరకబాలి, మీరు దొరకబాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి, కావాలి. ఇంకా సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో, మొదటి స్థానానికి కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే రెండో మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో. మీకు సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. ఎవరు రావద్దండి చివరి సెకండ్ వరకు కూడా. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగులు ముప్పై ఆరు అడుగులు లాగితే ప్రస్తుతానికి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చా? అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే మీ అకౌంట్లోకి అరవై వేలు కావాల్సిందే మరి, కానీ గ్యారంటీ లేదు. ఇంకా వెనక మంచి కాంపిటీషన్. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు. ఆహా, కేవో కేకా తొక్క ఐలా ఫైలా హోరా హోరే అబ్బో. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే ఇది ముప్పై
ఏ ఊరు మీది? ఏ ఊరు? కొమరోలా?
కేక ఆహాహా కేవో కేక ఆహాహా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఆరు ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఈ రౌండ్ లో ముప్పై ఆరు అడుగులు లాగితే సమయం ఒక్క నిమిషం ఉండదు. సమయం ఒక్క నిమిషము. ముప్పై ఆరు అడుగులు లాగాలి, అవకాశం ఉన్నది. ముప్పై ఆరు అడుగులు లాగాలి.
రావద్దు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగు. రావద్దు మీరు. ముప్పై సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానం బాబు. ఇరవై సెకండ్లు.
హలో, ఇవిడేం మనుషులు కాదు మీరు. మీకు ఎద్దులా, మీకు వేయాలి గడ్డి.
ఆహా,
ఈ ముందు పోయలేదు తమ మనుషులు
పది సెకండ్లు.
ఏమని ఏముంది అంత ఎగబడిపోతుండ్రు.
ఐదు.
ఎన్నిసార్లు చెప్పినా కానీ.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుప్పలమాన్యమే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము పద్దెనిమిది వందల ఐదు అడుగుల ఐదు అంగుళాలు. ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిదవ రౌండ్లో యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.